Welcome to B6 news. Yellareddypet మండలంలో 4 కోట్ల 80 లక్షల పనులకు శ్రీకారం చుట్టిన కేకే మహేందర్ రెడ్డి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో 50 లక్షల రూపాయల అభివృద్ధి పనులతో పాటు రాచర్ల గొల్లపల్లిలో 50 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టగా మండల అధికారులు నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లారెడ్డిపేట మండలానికి 4 కోట్ల 80 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు శాంక్షన్ అయ్యాయని, వాటికి ఈ రోజు భూమి పూజ చేసుకున్నామని, త్వరితగతిన పనులను పూర్తి చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వ పాలనను ఎండగడుతూ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గూర్చి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు దొమ్మాట నరసయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Saddi Lakshmareddy, Boppapur market committee chairman Sheikh Sabera Begum, ఇరు గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో అయ్యో కొంచెం అయ్యో. రామరెడ్డి కొంచెం ఇంట్లో అటు గట్లా. నువ్వు అటు రామరెడ్డేనా? పక్కకే ఉండాలి. గట్లా మీరు చైర్మన్ కదా. అయ్యో మీరు కొంచెం అనుకో.
వచ్చిండు సార్, వచ్చిండు గారు అనుకున్నాడు.
సార్ ఒకసారి చూడరా ప్రవీణ్ సార్.
సిరిసిల్ల నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల గురించి ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇంచుమించు 20 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఎల్లారెడ్డిపేట మండలాన్ని ఒక్కకే 4 కోట్ల 80 లక్షల రూపాయలను సీసీ రోడ్ల నిమిత్తము ఇలా ఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నింటిని కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పూర్తి చేయాలని చెప్పి ఇవాళ ఇక్కడ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళం కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలను కానివ్వండి, అధికారులను కానివ్వండి, నేను వాళ్ళందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా. ఇలా పనులను శాంక్షన్ చేయించుకోవడం కాదు, చేయించుకున్న తర్వాత వాటిని ఎంత త్వరితగతిన కంప్లీట్ చేసుకొని వాటిని ఎంత త్వరితగతిన ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే దాన్ని కూడా ముఖ్యం. కాబట్టి దాన్ని డబ్బులకు ఎటువంటి కొరత లేదు ఇందులో, ఎందుకంటే ఎన్ఆర్ఈఎస్ కింద శాంక్షన్ అయింది. ఈ డబ్బులన్నీ కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా చేసినట్టయితే తప్పకుండా ఆ బిల్లులు త్వరలోనే వస్తాయి. వీటిని ఎటువంటి అనుమానాలు లేకుండా ఈ యొక్క పథకం కింద వచ్చిన రోడ్ అభివృద్ధి పనులన్నింటినీ కూడా మీరు కంప్లీట్ చేసుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతకుముందు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్డిఎఫ్ నిధుల కింద కూడా ఈ కాన్స్టిట్యున్సీకి ఇంచుమించు 10 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఆ పనులన్నీ కూడా ఆగినాయి. మొన్నటికి మొన్న మీరు అందరూ కూడా చూసిన మళ్ళీ ఒక 15 కోట్ల రూపాయలను ఎంఎంఆర్ కింద పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ R&B కింద కూడా మళ్ళీ రేపు ఒక 20 కోట్ల రూపాయలు రాబోతున్నాయి. ఇవాళ ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం కూడా ఎంతో ఉత్సాహంతో పనిచేస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంతో చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో మా యొక్క <clears throat> విచక్షణకు మాకు ఒక భరోసా ఇస్తుండ్రు. మేము కూడా చాలా సంతోషంగా పనిచేస్తామని చెప్పి అధికారులు కూడా చెప్పగానే ఈ రోడ్డు మనకు కావాలబ్బా అనగానే వాళ్ళు దాని గురించి ఎప్పటికప్పుడు ఎస్టిమేషన్లు ఇస్తూ ఇలా అధికారానికి పై అధికారులకు వాటిని అన్నింటి కూడా తెలియజేస్తూ ఇలా మాకు చెప్పకుండానే చాలా పనులు ఇక్కడ ఉన్న ఇంజనీర్లు మాకు చెప్పకుండానే ఇలా సిఈ గారి దగ్గరికి అలాగే ఈఎన్సీ దగ్గర కూడా పంపించి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ రోడ్డు అవసరం, ఈ డ్యామ్ అవసరం, ఈ కాజ్వే అవసరం అని చెప్పి వాళ్ళే ఎస్టిమేషన్ వేసి పంపిస్తున్నారు. నిజంగా కూడా అది చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ అధికారులను మేమంతా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేయడానికి వాళ్ళకి ఇలా మేము ఒక భరోసా ఉంది. అలా ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు రాగానే ఇవాళ అప్పుల కుప్పగా ఉన్న ఈ రాష్ట్రంలో ఇలా నెలకు 6,600 పైచిలుక రూపాయలు ఇవాళ వడ్డీల రూపాయలు కడుతున్నాం. గత ప్రభుత్వం చేసిన పాపానికి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వదిలిపెట్టింది. ఒక 40,000 కోట్ల రూపాయలను బిల్లులు పెండింగ్ పెట్టిపోయింది. ఏమైనప్పటికీ కూడా వాటిని ఒకవైపు సంవత్సరానికి 70 నుంచి 75 వేల కోట్ల రూపాయలు మేము అప్పులను కట్టుకుంటూనే ఇలా జీతాలు పోగా మిగిలిన అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలలో ముందుకు తీసుకెళ్లాలి. ఈ రాష్ట్రం ప్రజలు ఏ విధంగానైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయకూడదని చెప్పి ఇలా 6 గ్యారంటీలు ఏది ఇచ్చిండ్రో ఆ 6 గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చిండ్రు. ఇవాళ ఇంత ఆర్థికంగా అవకతవకలు జరిపినప్పటికీ కూడా ప్రభుత్వం ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం అయితేనేంది, ఇవాళ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయితేనేంది, దాంతోపాటు 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితేంది, మహిళలకు 10 లక్షల రూపాయల వల్ల మహిళా సంఘాలకు ఇవ్వడం అయితేనేంటి, రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఏకకాలంలో ఇవాళ త్వరలోనే సంక్రాంతి నుండి 26 నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవాళ మేము 24వ తారీఖు నుండి అందరికి కూడా, 26వ తారీఖు నుండి అందరికి కూడా రైతు భరోసా మీరు అనుకున్నట్టుగా మేము వేస్తాం అని కూడా చెప్పడం జరిగింది. ఒకటే దయచేసి కొంతమంది ప్రతిపక్ష నాయకులు పిచ్చి లేచింది వాళ్ళకి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం మాట్లాడుతుంటే అప్పుడు సాధ్యమని నవ్వింది. ఇప్పుడు ఇలా అన్ని అసాధ్యమైన వాటిని అన్నింటి కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు సుసాధ్యం చేస్తూ ఇలా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇవాళ రైతు భరోసా 7,500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఒకటే మాట అన్నారు, వాళ్ళ కాలంలో అంతా కూడా ఇవాళ వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో అవకతవకలతో కూడుకున్న రైతు బంధుని ఇచ్చాము. చెట్లకు, గుట్లకు, రోడ్లకు, ఇండ్లకు అన్నిటికీ ఇచ్చుకుంటాం మేము రైతు బంధు. కానీ మనం ఒకటే మాట అన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకొని ప్రజల్నే వేడుకుంటాం. ఇవాళ మనం ఎవరైతే నిజంగా కూడా మీరు వ్యవసాయం చేస్తుండ్రో ఆ వ్యవసాయ భూములు మేము ఇంత చేస్తున్నామని చెప్పి మీరే మీ యొక్క అఫిడవిట్ రూపాన ఇవ్వండి. మేము 10 ఎకరాలు చేస్తున్నాం, మీ 10 ఎకరాలకు ఇస్తామని చెప్తున్నాం. మీ 5 ఎకరాలు చేస్తున్నాం, 5 ఎకరాలకు ఇస్తామని చెప్తున్నాం. దాన్ని నిన్న మొన్న ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం చేస్తున్న వ్యక్తి ఇక అదెట్లయితుంది ఇదెట్లయితే అయ్యా ఒక్కొక్కటి బండారం అంతా బయట పడుతుంది మీది. ఇలా రైతు బంధు కొరకు లేని భూములను ఇలా మీ యొక్క